మంచిర్యాల జిల్లా దండేపల్లిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు ఘనంగా జరిగాయి. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ బిల్లు, బీసీ రిజర్వేషన్ 42% పెంపు బిల్లు అసెంబ్లీలో ఆమోదం పొందినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు, శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావుకు ధన్యవాదాలు తెలిపారు.
తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం మన మంచిర్యాల జిల్లా డిసిసి అధ్యక్షురాలు సునీతమ్మ గారి ఆదేశానుసారం మంచిర్యాల ఎమ్మెల్యే అయినటువంటి కొక్కిరాల ప్రేమసారావు గారి నాయకత్వంలో దండేపల్లి మండలంలో ఇవాళ మనం ఏదైతే గత 3 రోజుల క్రితం మనకు అసెంబ్లీలో ఒకే రోజు చారిత్రాత్మకమైనటువంటి 3 బిల్లులను ప్రవేశపెట్టి పాస్ చేయడం జరిగింది. ఒకటి బీసీ రిజర్వేషన్ బిల్లు, అలాగే ఎస్సీ వర్గీకరణ బిల్లు, ఇంకొకటి రాజీవ్ యువ వికాసం అని చెప్పి నిరుద్యోగులకు ఉపాధి కల్పించేటువంటి 3 ప్రతిష్టాత్మకమైనటువంటి బిల్లులను చరిత్రాత్మకంగా ఒకే రోజు శాసనసభలో అలాగే శాసన మండలిలో ఇవాళ ప్రవేశపెట్టి వాటిని ఆమోదింపజేయడం జరిగింది. మరి దానికి ఇవాళ సంబరంగా మద్దతుగా ఇవాళ ప్రేమసారావు గారి ఆదేశానుసారం దండేపల్లి మండలంలో ఇవాళ దండేపల్లి కాంగ్రెస్ కుటుంబం నుండి ఇవాళ ఎంతో ఘనంగా సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. మేమెంతో మాకంత అనే రిజర్వేషన్ కల్పించే విధంగా రాహుల్ గాంధీ గారి కలల సాకారం, కలల స్వప్నమైనటువంటి ఇవాళ దేశంలోనే కులగణన నిర్వహించాలనే ఉద్దేశంగా రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో నిర్వహించి 23% ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ ఇవాళ జనాభాకు అనుగుణంగా 42% ఇవాళ శాసనసభలో అలాగే శాసన మండలిలో ఆమోదింపజేయడం జరిగింది. దానికి ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇలా దండేపల్లి మండలందరం రుణపడి ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. ఏదైతే గతంలో 8 నుండి 9% ఉన్నటువంటి ఎస్సీ రిజర్వేషన్లను ఇవాళ 15%కి పెంచడం జరిగింది. అలాగే వర్గీకరణ కూడా చేసి అట్టడుగున ఉన్నటువంటి మాదిగ గాని నేత గాని మాల కులాలను విభజించి ఇంకా అందులో రకరకాల ABCD అనే విభజన చేసి దరఖాస్తు ఆన్లైన్ ద్వారా చేసుకోవాలని తెలియజేస్తున్నారు. కాబట్టి దండేపల్లి మండల కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు నేను ఒకటే విషయం విన్నపిస్తున్నాను. తప్పకుండా మనకు ఎవరైతే ముందు నుండి కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ఎవరైతే కష్టపడి ఉన్నారో, కాంగ్రెస్ అభిమానులు ఉన్నారో వాళ్ళని తప్పకుండా ఈ రాజీవ్ యువ వికాసం పథకంలో అప్లై చేయించండి. వారికి పెద్దలు ప్రేమసారావు గారి అండతోటి న్యాయం జరుగుతుంది, తప్పకుండా లబ్ధి చేరుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇంత ఘనంగా వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ అభిమానులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
మొన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాలలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ఎస్సీ వర్గీకరణ బిల్లును భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టినందుకు దండేపల్లి మండల ఎస్సీ, ఏబీసీ సంబంధించినటువంటి అన్ని కులాల వారి తరఫున గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, అదేవిధంగా మా మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారికి ఈ దండేపల్లి మండలం నుండి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దాంతో పాటు ఎన్నో ఏళ్ల నుండి కొట్లాడుతున్నటువంటి బీసీ బిడ్డలమైనటువంటి మేమెంతో మాకంతా అనే నినాదంతో స్వతంత్ర భారతదేశం ఏర్పడినప్పటి నుండి కొట్లాడుతున్నప్పటికీ బీసీల రిజర్వేషన్లు పెంచకపోవడం, గత పాలకులు చేసినటువంటి నిర్లక్ష్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందులో ఇంత గొప్ప నిర్ణయంలో తీసుకున్నందుకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున భాగస్వామ్యాలు ఉన్నందుకు మేము గర్వపడుతున్నామని చెప్తున్నాం. అదేవిధంగా ఒక పక్కన రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి రెండు జోడెద్దుల బండిలాగా దూసుకెళ్తుంటే, అదేవిధంగా మంచిర్యాల నియోజకవర్గంలో కూడా మరి గౌరవ శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వాన ఎన్నో సంక్షేమ అభివృద్ధి పనులను చేపట్టుకుంటూ పోవడం జరుగుతుంది. ముఖ్యంగా దండేపల్లి మండలానికి సంబంధించి గతంలో ఎన్నడూ లేని విధంగా సాగునీరును గూడెం లిఫ్ట్ ద్వారా గానీ, కడెం ప్రాజెక్టు ద్వారా గానీ నిరంతరం ఇలా దండేపల్లి మండలం 100కి 100% పచ్చని పంటలతోటి విరాజిల్లుతుందంటే దానికి ఖచ్చితంగా ప్రేమ్ సాగర్ రావు గారే ముఖ్య కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కొంతమందికి టెక్నికల్ ప్రాబ్లం, బ్యాంకు ఇష్యూస్ ఉండడం వలన వారికి లేదు, వారికి కూడా త్వరలో పడుతుంది. ఈ బోనస్ అనేది ఏ రాష్ట్ర చరిత్రలో కూడా రైతులు పండించిన పంటకు 500 రూపాయలు బోనస్ ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి తరుగు లేకుండా, ఒక్క కిలో వడ్లు కూడా తరుగు లేకుండా, ఒక్క గింజ కూడా తరుగు లేకుండా తూకం జోకించి డబ్బులను కేవలం 3 రోజులు ఇప్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసు. బోనస్ డబ్బులు కేవలం నెల రోజులు లేట్ అయినందుకు మొన్న బీజేపీలు, బీఆర్ఎస్ వాళ్ళు, దిక్కు వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ ధర్నా కార్యక్రమాలు చేసిండ్రు. మీ అకౌంట్లలో ఇలా బోనస్ డబ్బులు పడ్డాయి, ఏ ముఖం పట్టుకొని మీరు ఇలా మాట్లాడతారని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళని మేము డిమాండ్ చేస్తున్నాం. కావున కాంగ్రెస్ ప్రభుత్వం కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు రైతు